Kakinada జిల్లా కరప మండలంలో డిప్యూటీ ఎంపీడీఓ సలాది వెంకట శ్రీనివాస్ ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ శాఖలు కలిపి Swachh Andhra ప్రతిజ్ఞ చేయించారు. Swarnandhra Swachh Andhra కార్యక్రమంలో వ్యక్తిగత పరిశుభ్రత, సామాజిక పరిశుభ్రత, Community Health, బహిరంగ మలమూత్ర నివారణ, అన్ని గ్రామ పంచాయతీ పరిధిలోనూ ప్రజల భాగస్వామ్యంతో స్త్రీ పురుషులకు వేరువేరుగా సౌకర్యంగా ఉండే Public Toilets ఇవ్వాలని అన్నారు. ప్రజలకు అవగాహన గురించి మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సెక్రటరీ విమలాదేవి, ఎం శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అవగాహన కల్పించడం, వాష్ కార్యక్రమం, వాటర్ శానిటేషన్ అండ్ హైజీన్పై ప్రజలకు అవగాహన కల్పించేలాగా కృషి చేస్తామని చెప్పేసి ఇక్కడ గ్రామ పంచాయతీ మరియు ఇక్కడ గ్రామ పంచాయతీ స్థాయిలో ఉన్న ఇతర ఉద్యోగులు, అధికారులు అందరితో కలిసి, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిపి ఒక ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాల పట్ల ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి వారి యొక్క సహకారంతో ఈ విధంగా Personal Hygiene, Community Hygiene సాధించినట్లయితే అదేవిధంగా స్కూల్స్లో కూడా చదువులో మంచి మెరిట్ వచ్చేటట్టుగా చేయగలుగుతాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ.